అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మంత్ర జిజ్ఞాసులారా, అఘోరి తత్వ దీక్షలు అఘోరి తత్వ దీక్షలు అలంపూర్ జోగులాంబలో ఈ నెల జూన్ ఇరవై రెండు సాయంత్రం ఇవ్వడానికి ముహూర్తం నిర్ణయం అయ్యింది మిత్రులారా. ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో తీసుకోవడం కాదు, చెయ్యాలి, నేను చెయ్యగలను అని చెప్పేసి అని ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళు మాత్రమే రావాలి. ఇక్కడ సంఖ్య ముఖ్యం కాదు, తీసుకున్న వాళ్ళు చేయవలసింది వాళ్ళు మాత్రమే ముఖ్యము. ఈ నెల ఇరవై రెండు శనివారం రోజు సాయంత్రం అలంపూర్ జోగులాంబలో సామూహికంగా దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. వచ్చేసి దీక్షలు తీసుకొని మీ మీ ప్రాంతాలకు వెళ్ళి సాధన చేసుకోవచ్చు. ఇది కూడా నిర్ణయం జరిగింది. మీ సాధన ఎలా చేయాలి, ఎంత సంఖ్య చేయాలి, ఏ సమయంలో చేయాలి, అన్ని కూడా దీక్షకాలం అక్కడ ఎలా ఉంటుంది అని చెప్పేసి అనేది అక్కడ వచ్చిన తర్వాత చెప్పడం జరుగుతుంది. ఆ నియమాలు పాటిస్తూ ఆ సంఖ్యను కూడా పూర్తిగా మీరు సాధన చేయాల్సి ఉంటుంది. తీసుకురావాల్సినవి ఒక జపమాల, ఆ జపమాల మిరియాల గింజంత ఉంటే రుద్రాక్షమాలతో ఉండేటట్టు చూసుకోండి. తర్వాత రెండు నల్లటి పంచలు, బ్లాక్ కలర్వి రెండు పంచలు తీసుకోండి. ఇవి తీసుకొని వస్తే మీకు మంత్రం ఉపదేశించి విధి విధానాలు చెప్పి పంపించడం జరుగుతుంది మిత్రులారా. నేను మీ సాధక మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.